ప్రజలకిను వారి సమస్యలకి మధ్య వారధిగా భారతీయ జనతా పార్టీ ఒక వెన్నుముక్కలాగా నిలిచింది. ఇక్కడ ప్రతిరోజు మండే నుంచి తీసుకుని శనివారం దాకా ఆరు రోజులు కూడా వారధి ప్రోగ్రాము, పబ్లిక్ గ్రీవెన్సెస్ రిసీవింగ్ నడుస్తూ ఉంది. ఈ గ్రీవెన్సెస్ అన్నీ కూడా వచ్చిన ప్రతి ఒక్క గ్రీవెన్స్ కూడా వారి పూర్తి సమస్య వినటం అనేది ఒక ఫస్ట్ మేము వారి సమస్య తెలుసుకుని దానికి మూల కారణం ఏంటి, దాన్ని ఏ విధంగా సాల్వ్ చేయొచ్చు అని చెప్పి వారికి సలహా ఇచ్చి, అట్లానే మేము కూడా దాన్ని ఏ విధంగా తీసుకెళ్ళొచ్చో భారతీయ జనతా పార్టీలో ఉన్న ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, అట్లానే ముగ్గురు ఎంపీలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా నెలకి రెండు రోజులు సమయం ఇస్తున్నారు. లెవెన్ టు ఫోర్ వారధి ప్రోగ్రాము మా భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరూ కూడా రా వచ్చి వారి సమస్యలు చెప్పుకోవాలని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ కోరుకుంటుంది. అట్లానే జనాలు కూడా చాలా పెద్ద ఎత్తున వస్తున్నారు. దీంట్లో తొంభై శాతం గత గవర్నమెంట్ వల్ల నష్టపోయిన ప్రజానీకం అత్యంత ఎక్కువ కంప్లైంట్స్ వస్తున్నాయి. దాంట్లో భూ కబ్జాలు దాంట్లో కూడా ఎక్కువ శాతం వస్తున్నాయి. కనుక ఇటువంటి సమస్యలన్నీ మా మేము దాన్ని కంకణం కట్టుకుని వారందరికీ కూడా ఒక రిలీఫ్ వచ్చే విధంగా పనిచేస్తున్నాం. దీన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి మా కోరిక.
రాష్ట్ర కార్యాలయంలో వారధి కార్యక్రమం గత మూడు మాసాలుగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రజలకి ప్రభుత్వానికి మధ్య భారతీయ జనతా పార్టీ వారధిగా ఉండి ప్రజల యొక్క సమస్యల పరిష్కారం కోసం ఈ వారధి ద్వారా భారతీయ జనతా పార్టీ కృషి చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో అనేక మంది అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ముఖ్యంగా భూ కబ్జాలు, ఆస్తులు అన్యాక్రాంతం కావడం, ఆస్తులను బలవంతంగా స్వాధీనం చేసుకోవడం, ఇటువంటి అనేక కార్యక్రమాల్ని గత పాలకులు చేపట్టిన నేపథ్యంలో అనేక మంది ప్రజలు భయాందోళనకు గురై ఎవ్వరికీ చెప్పుకోలేని పరిస్థితి, ఎవరికీ ఫిర్యాదు చేయలేని పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ధైర్యంగా వాళ్ళ ఆస్తులను వాళ్ళు మరలా తిరిగి దక్కించుకోవాలనే ఆలోచనతో ప్రధానమైన ఫిర్యాదులు వారధి కార్యక్రమానికి భూ కబ్జాలపైన రావడం జరుగుతూ ఉంది. మరొక రెండు అంశం ఏంటంటే ఆరోగ్య సమస్యలు. అనేక ఆరోగ్య సమస్యల పట్ల వారికి అవకాశం లేని పరిస్థితుల్లో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వైద్య సహాయం చేయించుకోవాలనే ఒక ఆలోచనతో ఈరోజు ఇక్కడికి వచ్చి అనేక మంది మరి ఫిర్యాదు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అనేక సమస్యల్ని కూడా ప్రజలు ప్రస్తావించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత నెలలో నేను ఈ వారధి కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ఒక డిప్యూటీ డైరెక్టర్ యానిమల్ హస్బెండరీ ఆయన్ని అకారణంగా ఆ రోజు వైఎస్ఆర్ గవర్నమెంట్లో సస్పెండ్ చేసి ఆయనకి జీతభత్యాలు నిలిపేసిన పరిస్థితి. రిటైర్మెంట్కి ఒక మూడు నాలుగు నెలల దగ్గరలో ఉన్న పరిస్థితుల్లో ఆ సస్పెన్షన్ లిఫ్ట్ కాకపోతే భవిష్యత్తులో ఆయనకి పెన్షన్ లాంటి రిటైర్ అయిన తర్వాత వచ్చే బెనిఫిట్స్ అన్నీ ఆగిపోయే పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో వారు గత నెలలో వచ్చి ఇక్కడ వారధి కార్యక్రమంలో నేను ఉన్న సమయంలోనే వారు ఒక ఫిర్యాదు ఇవ్వడం, వెంటనే మేము ఆ ఫిర్యాదుని ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి అడ్రస్ చేయడం, అదేవిధంగా సెక్రటరీ యానిమల్ హస్బెండరీకి, డైరెక్టర్ యానిమల్ హస్బెండరీకి అడ్రస్ చేయడమే కాకుండా వారితో ఫోన్లో మాట్లాడి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి కార్యాలయం ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా మాట్లాడిన తర్వాత ఆ సమస్య వెంటనే పరిష్కారం కావడం, వారికి సస్పెన్షన్ లిఫ్ట్ కావడం కూడా జరిగింది. తొందరలోనే ఒక రెండు మూడు రోజుల్లోనే వారికి పోస్టింగ్ అవ్వడం కూడా జరుగుతుంది. దీనివల్ల వారి కుటుంబం రేపు భవిష్యత్తులో రిటైర్మెంట్ బెనిఫిట్స్ తీసుకొని ఇబ్బంది లేకుండా గడిచే పరిస్థితి, లేదా వృద్ధాప్యంలో రిటైర్ అయిన తర్వాత మానసిక వేదనకు గురై ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో ఎన్ఏసిఎల్ ఇండస్ట్రీకి సంబంధించి పొల్యూషన్కి సంబంధించి ఒక కంప్లైంట్ కూడా రావడం జరిగింది. కంప్లైంట్కి వస్తే ఇప్పుడే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ గారితో మాట్లాడి ఆ ఫిర్యాదుని వారికి పంపించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఇవి రెండు ఉదాహరణలు మాత్రమే. ఈ విధంగా వచ్చిన ప్రతి ఫిర్యాదుని సంబంధిత అధికారులకు కానీ, సంబంధిత శాఖలకు కానీ, లేదా సంబంధిత మంత్రులకు కానీ పంపించి ఆ పరిష్కారం కోసం భారతీయ జనతా పార్టీ కృషి చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి వారానికి రెండు రోజులు, నెలకు రెండు రోజులు ఒక్కొక్క శాసనసభ్యుడు లేదా ఒక్కొక్క పార్లమెంట్ సభ్యులు ఇక్కడ సమయం కేటాయించిన సమన్వయకర్తగా దిలీప్ గారు ఉండి ఈ ఫిర్యాదులు ఇచ్చిన తర్వాత ఆ సంబంధిత శాఖలకి మేము పంపించిన తర్వాత వాటిని నిరంతరం వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఆ సమస్య పరిష్కారం అయ్యే వరకు సమన్వయకర్తగా దిలీప్ గారు చక్కటి సమన్వయంతో పనిచేస్తూ ఈ వారధి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది.